అవని అక్షయ్ కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. అక్షయ కనిపించకపోవడంతో హాల్లోకి వచ్చి పెద్దిరాజన్నయ్య, చింటూ అక్షయ్ ఎక్కడైనా కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. కనిపించలేదు అని చెప్పి పెద్దిరాజు, చింటూ అవనికి చెప్తూ ఉంటారు. అప్పుడే శ్రీకర్ వచ్చి గార్డెన్లో కూడా అక్షయ్ లేదు అవని అని చెప్పి చెప్తూ ఉంటాడు. అప్పుడే వేదవతి, ప్రసాదరావు వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. అక్షయ్ ఇంట్లో కనిపించట్లేదు అత్తయ్య అని అవని చెప్తూ ఉంటుంది. మరోవైపు వికాస్ సేటుకు ఫోన్ చేసి, సేటు ముక్కు పుడక చేతికందింది, నువ్వు డబ్బు రెడీ చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీ దగ్గరికే బయలుదేరాను సేటు అని వికాస్ ఫోన్లో సేటుకు చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా అక్షయ్ చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ముక్కు పుడక తీసుకుని దగ్గరికే వస్తున్నాను సేటు అని వికాస్ సేటుకి ఫోన్లో చెప్పి కారు స్టార్ట్ చేస్తాడు. ఇదంతా విన్న అక్షయ ముక్కు పుడక ఇతని చేతికి ఎలా వెళ్ళింది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక వికాస్ వెళ్తున్న కారు వెనకే అక్షయ్ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ ఎక్కడికి వెళ్ళుంటుంది, అక్షయ్ కనిపించకపోవడం ఏంటి, బయటికి వెళ్ళి అక్షయ్ని వెతుకుదాం పదబావా అని చెప్పి అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.